దక్షయజ్ఞం పరమేష్ఠి సృష్టించిన ప్రజాపతులంతా సంతానాన్ని వృద్ధి చేస్తూ వచ్చారు. వీరిలో దక్షుడు ముఖ్యుడు. స్వాయంభువ మనువుకి శతరూపకి ముగ్గురు కుమార్తెలు. వారిలో దేవహూతి కర్దముని భార్య. ఇక ఆకూతి రుచి భార్య. ఆకూతికి రుచికి విష్ణుమూర్తి యజ్ఞుడు పేరిట కుమారుడిగా జన్మిస్తే, లక్ష్మి దక్షిణ పేరిట కుమార్తెగా జన్మించింది. స్వాయంభువ మనుమడు క్రతువు దక్షిణను పెళ్లాడాడు. వారికి లెక్కకు మిక్కిలిగా సంతానం కలిగింది. వారంతా భగవద్భక్తులై లోకధర్మానికి అనుగుణంగా రాజ్యాలు ఏలారు. స్వాయంభువ మనువు మూడవ కుమార్తె ప్రసూతి దక్షప్రజాపతికి భార్య. వారికి కలిగిన సంతానంతో మూడులోకాలు నిండిపోయాయి. అనసూయను పెళ్లాడిన అత్రి మహాముని బ్రహ్మదేవుని ఆదేశానుసారం వృక్షమనేకుల పర్వత ప్రాంతానికి చేరుకున్నాడు. అకకడ వాయుభక్షణ చేస్తూ నూరు దివ్య సంవత్సరాలు తపస్సు చేశాడు. ఆ తపస్సుకి మెచ్చి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు త్రిమూర్తులు ముగ్గురూ ప్రత్యక్షమయ్యారు. తమ అంశలతో ముగ్గురు పుత్రులు జన్మిస్తారని వరాన్ని ప్రసాదించారు. ఆ వరప్రసాదంతో అత్రి అనసూయలకు బ్రహ్మ అంశతో చంద్రుడు, విష్ణు అంశతో దత్తాత్రేయుడు, రుద్రుని అంశతో దుర్వాసుడు జన్మించారు. అంగీరసుడికి శ్రద్ధకి బృహస్పతి మొదలగువారు జన్మిస్తే, పులస్త్యుడు, హవిర్భుక్కుకు అగస్త్యుడు, విశ్రవసువు జన్మించారు. విశ్రవసు ఇలబిలకు కుబేరుడు జన్మించాడు. విశ్రవసుకు అతని రెండవ భార్య కేకసికి రావణ, కుంభకర్ణ, విభీషణాది దానవులు జన్మించారు. క్రతువుకి క్రియకి వాలఖిల్యాది అరవై మంది మహామునులు జన్మించారు. అరుంధతి వశిష్ఠులకు సురోచి, విరజుడు మొదలైన తొమ్మిది మంది కుమారులు కలిగారు. వశిష్ఠుని రెండో భార్య శక్తిముఖ పుత్రులను కన్నది. భృగువుకి ఖ్యాతికి దాత, విధాత అనే ఇద్దరు కుమారులు, శ్రీ అనే కుమార్తె కలిగారు. దాత విధాతలు మేరువు అనే మునీంద్రుని కుమార్తెలు ఆయతిని, నియతిని పెళ్లాడారు. ఆయతికి మృకండు, నియతికి ప్రాణుడు జన్మించారు. మృకండుడికి మార్కండేయుడు, ప్రాణుడికి వేదశిరుడు జన్మించారు. ఈ వేదశిరుని కుమారుడే శుక్రాచార్యుడు.
దక్ష ప్రజాపతికి ప్రసూతికి పదహారు మంది కుమార్తెలు జన్మించారు. వారిలో పదమూడు మందిని ధర్ముడికి ఇచ్చి వివాహం జరిపించాడు దక్షుడు. ఆ పదమూడు మందిలో చివరిదైన మూర్తికి నరనారాయణులు జన్మించారు. వీరే లోక రక్షణార్థం ద్వాపరయుగంలో కృష్ణార్జునులుగా జన్మించారు. దక్షుని కూతురు స్వాహాదేవి అగ్నిహోత్రుణ్ణి పెళ్లాడింది. దక్షుని ఆఖరి కూతురు మహాసాధ్వి సతీదేవి పరమశివుణ్ణి పెళ్లాడింది. మహాశివుడు అల్లుడు అయినందుకు ఆనందించక అతనితో విరోధం తెచ్చుకున్నాడు దక్షుడు. కన్నకూతురు సతీదేవిని అవమానించి అనర్థం కొని తెచ్చుకున్నా. అదేమిటో తెలుసుకోవాలనుకుంటే ఒకప్పుడు మరీచుడు మొదలైన ప్రజాపతులంతా సత్రయాగం చేసేందుకు సిద్ధమయ్యారు. ఆ యజ్ఞాన్ని చూసేందుకు దేవతలు, మునులు అంతా తరలి వచ్చారు. దక్షుడు కూడా సపరివారంగా వచ్చాడక్కడికి. అప్పుడు బ్రహ్మ, శివుడు తప్ప అంతా దక్షుని చూసి గౌరవ సూచికంగా లేచి నిల్చున్నారు. శివుడు లేచి నిల్చోలేదని, తనని గౌరవించలేదని కోపం వచ్చింది దక్షునికి. తండ్రి బ్రహ్మకి నమస్కరించి ఆ అగౌరవానికి అల్లుడు శివుణ్ణి నానా దుర్భాషలాడాడు. మునులారా, దేవతులారా, చూశారుగా, నేనొస్తే గౌరవంతో మీరంతా లేచి నిల్చున్నారు. ఈ శివుడు మాత్రం తానేదో అధికుణ్ణన్నట్టుగా కూర్చున్న చోటునుంచి లేచి నిల్చోలేదు. నిండు సభలో నన్ను అవమానించాడు. దుష్టుడు వీడు. లోకపాలకుడన్న పేరుకే అప్రతిష్ట తెచ్చిపెట్టాడు. ఇలాంటి వాడని తెలియక నా కుతుర్నిచ్చి పెళ్లి చేశాను. తప్పు చేశాను. కురూపి, భయంకరాకారుడు, దురహంకారి, జడలు విరబోసుకుని దిగంబరంగా శ్మశానంలో తిరిగేవాడు. భూత పిశాచాలు పరివారం, వల్లకాటి భస్మం గంధం. ఇలాంటివాడు నాకు అమర్యాద చేస్తాడా? వీణ్ణి ఇప్పుడే శపిస్తాను అన్నాడు దక్షుడు. జలం తీసుకున్నాడు. ఇక మీదట ఇంద్రాది దేవతలతో పాటుగా హవిస్సులందు ఈ శివుడికి, ఈ దురాచారికి భాగం లేకుండుగాక అని శపించాడు. శపించి అక్కణ్నుంచి చరచరా వెళ్ళిపోయాడు. తనని మామగారు అనరాని మాటలు అన్నప్పటికీ, తనని శపించినప్పటికీ నవ్వుతూ కూర్చున్నాడేగాని మారుమాటాడలేదు శివుడు. దక్షునికి భయపడి మిగిలినవారు మాట్లాడలేదు. అంతటా భరించలేని నిశ్శబ్దం నిండుకుంది. దాన్ని భరించలేకపోయాడు శంకరుని పరిచారకుడు నంది. పట్టరాని కోపంతో ఊగిపోయాడతను.
విన్నారుగా దక్షుని కారు కూతలు. విని కూడా మీరంతా ఊరుకున్నారంటే మిమ్మల్నేమనుకోవాలి? శివనింద మహాపాపమని తెలియదా? అశాశ్వతమైన సంపద, అధికారం, భోగభాగ్యాలు చూసుకుని దక్షుడు విర్రవీగుతున్నాడు. అతనికి మీరంతా వత్తాసు పలుకుతున్నట్టుగా ఊరుకున్నారు. తప్పు. లోకపూజ్యుడైన శంకరుణ్ణి నిందించి దక్షుడు చేజేతులా కష్టాన్ని కొనితెచ్చుకున్నాడు. త్వరలోనే దక్షుడు మేషముఖుడై పశువులా ప్రవర్తిస్తాడు. ఇది నా శాపం అన్నాడు నంది. ఆ శాపానికి అక్కడున్న మునులంతా ఒకరినొకరు చూసుకున్నారు. ఏదో మాట్లాడాలనుకుని మనకెందుకనుకున్నారేమో ఊరుకున్నారు మళ్ళీ. అది గమనించాడు నంది. ఇలా శపించాడు వారిని. శివనింద చెవులారా వింటూ మారు మాటాడని మీరంతా విద్యలభ్యసించి గొప్పవారైనా ఉదరపోషణార్థం యాచకులై పోదురుగాక. నంది శాపానికి భృగుమహామునికి కోపం వచ్చింది. దిగ్గున లేచి నిల్చున్నాడతను. నంది, నిష్కారణంగా మా మునులను శపించావు. నేనూ శపిస్తున్నాను చూడు. కేవలం శివుణ్ణి కొలిచేవారంతా వేద విరుద్ధ కర్మలాచరిస్తూ పాషాండులై పడి ఉందురుగాక అన్నాడు. శాపాలు ప్రతిశాపాలతో సభామండపం అంతా అట్టుడుకుపోవడాన్ని తట్టుకోలేని శివుడు తన పరివారంతో అక్కణ్నుంచి నిష్క్రమించాడు. శంకరుని నిష్క్రమణానంతరం మరీచ్యాదులు వెయ్యేళ్లు సత్రయాగం చేసి తృప్తి చెందారు. గంగా యమున సంగమంలో అవభృథస్నానం చేసి ఎక్కడి వారక్కడికి వెళ్ళిపోయారు. యాగం పూర్తయినా ఎవరి మానాన వారున్నా మామ అల్లుళ్ల మధ్య ఆ యాగం రేపిన విరోధం మాత్రం సమసిపోలేదు. పైగా నానాటికి పెరిగి పెద్దదైంది. దక్షుడు అనేక యాగాలు చేశాడు. ఆ యాగాలు వేటికీ శివునికి ఆహ్వానించలేదతను. హవిర్భాగం అందివ్వలేదు. తర్వాత వాజపేయం చేశాడు దక్షుడు. దాని తర్వాత బృహస్పతి సవనం ప్రారంభించాడు. ఆ యగానికి దేవతలు, బ్రహ్మర్షులు, మహారుషులు అంతా బంధుమిత్ర సపరివారంగా బయల్దేరారు. వారంతా దక్షాధ్వరం గురించి గొప్పగా చెప్పుకోవడాన్ని వినువీధిన విన్నది సతీదేవి. తనూ కూడా ఆ యజ్ఞానికి వెళ్లాలనుకుంది. అనుమతి కోసం శంకరుణ్ణి సమీపించిందామె. చేతులు జోడించి నమస్కరించింది.
ప్రాణనాథ, నా తండ్రి గొప్ప యజ్ఞం చేస్తున్నట్ట. అంతా సపరివారంగా తరలి వెళ్తున్నారు. నాకూ వెళ్ళాని ఉంది. దయచేసి అనుమతించండి, వెళ్ళి వస్తాను. మీకు నా తండ్రిగారికి సరిపడదని తెలుసు. మీరు రారని తెలుసు. అయినా అడుగుతున్నానంటే నన్ను అర్థం చేసుకోండి. నేను ఆ ఇంటి ఆడబిడ్డను. పుట్టింటి మీద మమకారంతో ప్రార్థిస్తున్నాను. పైగా నా తోబుట్టువులంతా ఈ యాగానికి వస్తున్నట్టుగా తెలిసింది. వారిని చూసి చాలా ఏళ్లయింది. ఈ యాగం రూపేణా వారిని చూసినదానినవుతాను. మా అమ్మను కూడా చూడాలని ఉంది. దయచేసి అంగీకరించండి వేడుకుంది. సమాధానంగా ముందు సన్నగా నవ్వాడు శివుడు. తర్వాత ఇలా అన్నాడు. సతీ, నీ మాటను నేను కాదనను. పుట్టింటికి వెళ్తానంటే పంపనని అనలేను. కాకపోతే ఒక్క విషయానికి ఆలోచించుకో. నీ తండ్రికి నాకు బద్ధవైరం. ఐశ్వర్యమదంతో విర్రవీగుతున్నాడు. మన పొడే గిట్టదతనికి. అటువంటి చోటుకి వెళ్తానంటున్నావు. నిన్ను మర్యాదగా చూస్తారంటావా? లేనిపోని తలవంపులు లేనిపోని తలవంపులు తెచ్చుకుంటావేమో అనిపిస్తోంది. దేనినైనా భరించవచ్చు కాని అవమానాన్ని భరించలేం. శత్రువు అవమానిస్తే భరించగలమేమో. అయిన వారు అమ్మవంక వారూ అవమానిస్తే తట్టుకోవడం కష్టం. నలుగురిలో నవ్వుల పాలవ్వడం దుర్భరం. అంతకంటే మరణమే మేలనిపిస్తుంది అన్నాడు శివుడు. తల దించుకుంది సతీదేవి. పైగా ఇది పిలవని పేరంటం. ఎంత పుట్టింటివారైనప్పటికీ పిలవకుండా వెళితే అవమానం కాదంటావా? అందుకని నా మాట విను. వద్దు, నువ్వు అక్కడికి వెళ్ళొద్దు. వినిపించుకోలేదు సతీదేవి. శివుడు ఎన్ని విధాలా చెప్పినా పుట్టింటి మీది మమకారాన్ని చంపుకోలేకపోయిందామె. యజ్ఞానికి వెళ్ళి తీరాల్సిందేనని పట్టుబట్టింది. శంకరుడు సర్వేశ్వరుడు. అతనికి జరగబోయేదంతా తెలుసు. తెలుసు కనుకనే వద్దని వారించాడు. వినడం లేదు సతీదేవి. తప్పదనుకున్నాడప్పుడు సరే నీ ఇష్టం, వెళ్ళు అన్నాడు శివుడు. శివుని ఆనతి లేనిదే చీమైనా కదలదు. తను దాన్ని బలవంతంగా పొందింది. దీని పర్యవసానం ఎలా ఉంటుందో? వెళ్దామా వద్దా? చాలాసేపు తీవ్రంగా ఆలోచించింది సతీదేవి. ఆఖరికి పుట్టింటి మీది ప్రేమతో వెళ్లేందుకు సిద్ధమైంది. శివుడు ఎన్ని విధాల చెప్పినా వినిపించుకోలేదు సతీదేవి. పుట్టింటి మీది మమకారాన్ని చంపుకోలేకపోయింది. దక్షయజ్ఞానికి వెళ్ళి తీరుతానని పట్టుబట్టింది. అంగీకరించక తప్పలేదు శివునికి. సరే వెళ్ళు అన్నాడతను. సతీదేవి ఒంటరిగా బయల్దేరింది. ఆమె అలా ఒంటరిగా బయల్దేరడం ప్రమథులకి ఆందోళన కలిగించింది. ఇంతమంది ఉన్నా ఎవరూ లేని దానిలా సతీదేవి ఒంటరిగా పుట్టింటికి పయనమవడం బాధ కలిగించింది వారికి. కాలినడకన వెళ్తున్న సతీదేవిని చూసి కళ్ళు చెమర్చుకున్నారు. తప్పు, ఇది భావ్యం కాదనుకున్నారు. కూడబలుక్కున్నారంతా. కానుకలు, వాహనాలు, వాయిద్యాలు సమకూర్చున్నారు. ఈలోపు సతీదేవిని చక్కగా అలంకరించారు. నంది వాహనంపై కూర్చోబెట్టారు. పదమ్మ అంటూ ఆమె వెంట తరలి వెళ్లారు. అంతా దక్షుని యజ్ఞవాటికకు చేరుకున్నారు. యజ్ఞం మహావైభవంగా జరుగుతోందక్కడ. సమస్త దేవతలు, మునులు కొలువుదీరి ఉన్నారు. అంతటా వేదఘోష వినవస్తోంది. చూసి పొంగిపోయింది సతీదేవి. యజ్ఞశాలలోకి ప్రవేశించింది. అయిన వారు, అమ్మ వంక వారు గుంపులు గుంపులుగా ఉన్నా సతీదేవిని ఒక్కరూ వచ్చావా తల్లీ అంటూ పలకరించలేదు. పలకరిస్తే ప్రమాదం అన్నట్టుగా ఊరుకున్నారంతా. దక్షుడు అసలు పట్టించుకోలేదు. కన్నెత్తి కూడా కూతురిని చూడలేదు. బాధపడింది సతీదేవి. తల దించుకుని నిలబడింది. అంత దూరం నుండి తల్లి గమనించిందది. పరుగున వచ్చింది. సతీదేవిని గట్టిగా కౌగిలించుకుంది. వచ్చావా తల్లి, రావేమో అనుకున్నాను అంది. ప్రయాణం చేసి అలసిపోయినట్టున్నావు అంది. చీర కొంగుతో కూతురు ముఖాన్ని తుడిచింది. తల్లి ఎప్పుడైతే సతిని చేరదీసిందో అప్పుడు ఇక ప్రమాదం లేదనుకుని తోబుట్టువులంతా చుట్టుముట్టారామెను. అభిమానంగా పలకరించారు. రారా అంటూ సరసన కూర్చోబెట్టుకునేందుకు సిద్ధపడ్డారు. కూర్చోలేదు సతి. కళ్ళెర్రజేసుకుని నిలబడింది. అమ్మ అక్కున చేర్చుకుంది. తోబుట్టువులు చేరదీశారు. నాన్న రాడే, వచ్చి పలకరించడే, అంత కానిదైపోయిందా తను? తండ్రి చేసిన అవమానాన్ని తట్టుకోలేకపోతోంది సతీదేవి. తోబుట్టువులంతా కుటుంబసమేతంగా వచ్చారు. వారందరినీ పేరు పేరునా పిలిచి తన భర్తనే తండ్రి పిలకపోవడాన్ని భరించలేకపోయిందామె. మండుతున్న కళ్లను ఒక్క క్షణం మూసుకుని తెరిచింది. నిప్పుకణాల్లా, నెత్తురు చుక్కల్లా సతీదేవి కన్నీటిబొట్లు జలజలా నేలరాలాయి. చూశారది ప్రమథులు. కోపోద్రిక్తులయ్యారు. దక్షుని వధించేందుకు కత్తులు దూశారు. వారిని వారించింది సతీదేవి. తండ్రిని కోపంగా చూస్తూ ఇలా అంది.
మదాంధుడువై నా భర్త శివుణ్ణి ద్వేషిస్తున్నావు. నీకిది మంచిది కాదు తండ్రి. సర్వేశ్వరుడు నా భర్త ఎక్కడా? అధమాధముడవి నువ్వెక్కడా? నా భర్తకు హవిర్భాగం లేకుండా చేస్తావా? మమ్మల్ని అవమానిస్తావా? దీనికి ఇంతకింత అనుభవిస్తావు నువ్వు. నీ తనువున పుట్టిన పాపాన్ని నేను భరించలేను. నాకీ శరీరం వద్దు. ఇప్పుడే ఈ క్షణమే ఈ శరీరాన్ని వదలివేస్తాను. పవిత్రురాలునవుతాను. అయోమయంగా ఆందోళనగా చూస్తున్న మునులను దేవతలను కడగంట చూసి కుశలు పరచింది సతీదేవి. వాటిపై ఉత్తర దిశగా కూర్చుంది. కళ్ళు మూసుకుంది. చిత్తం పరమశివుని అధీనం చేసి నవరంధ్రాలను బంధించింది. మహా మహాయోగులకు కూడా సాధ్యం కాని యోగాన్ని ఆరంభించింది. పంచప్రాణాలను వాటి మూలస్థానాల్లోంచి కదలించింది. దాంతో సమాధి స్థితిలో ఉన్న ఆమె శరీరం నుండి మంటలు ఎగసిపడ్డాయి. ఆ యోగాగ్నిలో సతీదేవి దహనమైపోయింది. ఆమె అలా దహనమైపోవడం ఏమిటి? ముల్లోకాల్లోనూ హాహాకారాలు చెలరేగాయి. భయంతో సమస్త భూతకోటి కంపించింది. దక్షుణ్ణి అంతా అసహించుకున్నారు. ప్రమథులు మరిక ఆగలేదు. యజ్ఞవాటికలో ఉన్న అందరినీ చంపేందుకు సిద్ధమయ్యారు. భృగుమహాముని అది గమనించి ఋషుల్ని కాపాడేందుకు దక్షిణాగ్నిలో అభిచార హోమం చేశాడు. ఆ హోమ ఫలితంగా రుభనామకులు దేవతలు వేలాదిగా పుట్టుకొచ్చారు. యజ్ఞశాలలోని కొరవులనే ఆయుధాలుగా ధరించి దండెత్తి వచ్చిన ప్రమథులను ఎదుర్కొన్నారు. వారిని కొట్టిన చోట కొట్టకుండా కొట్టి అక్కణ్నుంచి తరమి కొట్టారు. యోగ సమాధిలో ఉన్న శివునికి సంగతంతా తెలిసింది. యోగాగ్నిలో సతీదేవి దేహత్యాగం, ప్రమథుల పరాజయం తెలిసి కోపం తెచ్చుకున్నాడతను. కళ్ళు తెరిచాడు. దిగ్గున లేచి నిల్చున్నాడు. ప్రళయ తాండవం చేశాడు. ఆ తాండవంలో శిరస్సున జట ఒకటి తెంచి భూమి మీదకి విసిరాడు. భయంకరంగా సింహంలా గర్జించాడు. చూస్తూండగానే జట నుండి మంటలు చెలరేగాయి. అంతెత్తున లేచాయవి. ఆకాశాన్ని దహించేట్టుగా నాలికలు చాపాయి. ఆ మంటల్లోంచి అప్పుడు వీరభద్రుడు పుట్టాడు. వెయ్యి చేతులు, భయంకరంగా కోరలు, నల్లటి దేహంతో ఆకాశం అంత ఎత్తుగా నిలిచాడు వీరభద్రుడు. నిప్పులు చెరగుతున్న మూడు కళ్ళు, అగ్ని జ్వాలల్లా ఎగిసిపడుతున్న జటలు, వెయ్యి చేతుల్లోనూ త్రిశూలాది ఆయుధాలు, మెడలో కపాల మాలికలతో అరివీర భయంకరంగా ప్రత్యక్షమయ్యాడు వీరభద్రుడు. శివునికి సాష్టాంగ ప్రణామం చేశాడు. దేవా, ఆజ్ఞ అన్నాడు.
తక్షణం నువ్వు ప్రమథగణాలతో బయల్దేరి దక్షుని యజ్ఞం ధ్వంసం చెయ్యి. బ్రాహ్మణ తేజం నిన్నేమీ చేయలేదు. నా అంశతో పుట్టిన నీకు ఎక్కడా ఎదురుండదు. వెళ్ళు ఆజ్ఞాపించాడు శివుడు. లేచి నిల్చున్నాడు వీరభద్రుడు. శివునికి ప్రదక్షిణం చేశాడు. పెద్దగా కేకపెట్టాడు. అతని కేకకి సకల లోకాలు తల్లడిల్లాయి. గాయాలపాలై కసితో ఉన్న ప్రమథగణాలను చూశాడు. పదండి అన్నట్టుగా కళ్ళెగరేశాడు. కదిలాడక్కణ్నుంచి. వీరభద్రుడు నడుస్తోంటే మృత్యుధూళి జగమంతా నిండిపోయింది. దక్షుని యజ్ఞవాటికకు చేరుకున్నాడతను. వీరభద్రుణ్ణి చూస్తూనే దక్షుడు సహా దేవతలు, మునులు గజగజ వణకిపోయారు. వీరభద్రుని అండ చూసుకుని ప్రమథులు రెచ్చిపోయారు. యజ్ఞశాలల్ని కైలాసానికి చేరుకున్నాడు. శివునితో వైరం తెచ్చుకున్న కారణంగా దక్షయజ్ఞానికి బ్రహ్మ, విష్ణువులు రాలేదు. తమ మిత్రుని అవమానం తమదిగా భావించి ఆహ్వానాలు అందినా ఊరుకున్నారు వారు. బ్రహ్మ, విష్ణువులు వచ్చి ఉంటే పరిస్థితి ఇలా ఉండేది కాదనుకుని జరిగిందంతా విన్నవించేందుకు ముందు బ్రహ్మని సమీపించారు దేవతలు, మునులు. అంతా పూసగుచ్చినట్టుగా చెప్పారాయనకి. ఆ తర్వాత శివుని కోపం చల్లారి ఉండదని, ప్రమథులు, వీరభద్రుడు మళ్లీ మీద పడే అవకాశం ఉన్నదని గోలుగోలున విలపించారు. తమని కాపాడమని వేడుకున్నారు. అంతా విన్న బ్రహ్మ బాగా ఆలోచించి ఇలా అన్నాడు. శివుని కోపం చల్లార్చడం నా వల్ల కూడా కాదు. శాంతించమంటే నా మీదే తిరగబడొచ్చు. అందుకని ఓ పని చేద్దాం. ఏమైతే అది అయిందని అందరం కలసికట్టుగా కైలాసానికి పోదాం. కాపాడమని ఆ పరమశివుణ్ణే వేడుకుందాం. పరమ దయాళువు ఆ పరమేశ్వరుడు మన మొర వినకపోడు. అయితే ఆలస్యం దేనికి, పదండి అన్నారంతా. బయల్దేరారు. కైలాసానికి చేరుకున్నారు. పరమశివుణ్ణి పలు విధాల స్తోత్రం చేశారు, ప్రార్థించారు. దేవాదిదేవ మహాశివా, నీకు యజ్ఞభాగం లేకుండా చేసిన దక్షునికి తగిన శాస్తే జరిగింది. అయిపోయిందేదో అయిపోయింది. ఇక మీదట నీ యజ్ఞభాగం నీదే. ఎప్పటిలా హవిర్భాగాన్ని అందుకుంటావు అన్నాడు బ్రహ్మ. కరుణించు దేవా, కటాక్షించు మొక్కుకున్నారంతా. శివుని కోపం చల్లారిందప్పుడు కళ్ళు తెరిచి అందరినీ కరుణించాడు. దేవతల్ని మునుల్ని అనుగ్రహించాడు. తెగిన శిరస్సు స్థానంలో మేక తలని అతికించి దక్షుణ్ణి బతికించాడు. భృగునికి కళ్ళు, సూర్యునికి పళ్ళు ప్రసాదించాడు. యజ్ఞశాలలో ప్రాణాలు కోల్పోయిన వారందరినీ పునర్జీవితుల్ని చేశాడు. అందరికీ ప్రాణాలు పోశాడు. భృగుమహర్షికి మేక మీసాలు పెట్టాడు. యథావిధిగా యజ్ఞం కొనసాగించండన్నట్టుగా యజ్ఞవాటికను శోభిల్ల చేశాడు. తనని క్షమించమని శివుణ్ణి వేడుకున్నాడు దక్షుడు. చేతులు జోడిచి సర్వేశ్వరుణ్ణి స్తుతించాడు. యజ్ఞాన్ని ప్రారంభించాడు. ఎలాంటి అడ్డంకులు లేకుండా యజ్ఞం పూర్తయింది. యజ్ఞవాటికలో అప్పుడు విష్ణువు ప్రత్యక్షమయ్యాడు. అందరినీ దీవించి ఇలా అన్నాడప్పుడు, నాకు శివునికి భేదం లేదు. శివుణ్ణి నిందిస్తే నన్ను నిందించినట్టే. శివనిందని మించిన పాపం కూడా లేదు. అవునవును అన్నారంతా. విష్ణువుకి సాష్టాంగపడ్డారు. ఇది దక్షయజ్ఞం కథ. ఈ కథ విన్నా చదివినా సమస్త పాపాలు పోతాయి. ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. శివుని కరుణా కటాక్షాన్ని అందుకుంటారు.